Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఐదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి శ్రీ శరణ గాదిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ మరి గూళ్యం గ్రామం, హలహర్వి మండలం, కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి గూళ్యం క్యాటిల్ పేరు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి గూళ్యం యొక్క ఎద్దుల జాతర అయితే మరి ఇక్కడ నిర్వహించబడుతుంది మన సంవత్సరానికి ఒక బారి మాత్రమే. ఫ్రెండ్స్ ఇక్కడ ముఖ్యంగా మనకు మొత్తం మరి వచ్చేసి అలెకర్ దేశపు సీమ ఎద్దులు ఎక్కువ శాతం అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంటాయి. మరి వీటి మరి ఏ ఎద్దులకు ఏ రేట్లు కొనసాగుతున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. మరి ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. రైట్, ఇంకెందుకు ఆలస్యమో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము.
ಅಂದಾದರ್ ಮನೆಗೆ ಉಚ್ಕೊಂಡ್ ಆಗ್ರಿ ಗಂಗಮ್ಮ ಬಿಡು.
ఎన్ని పళ్ళతోనండి అవి? అక్కడి నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు.
రేటు
రేటు ఒకటి అరవై.
అరవై. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో. మరి ప్రైస్ వాటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. ఈ కాడి హల్లో హల్లు నా కళ్ళు నాలుగు పళ్ళతోనట.
ఇవి ఒకటి నకలు
రేటు
ಒಂದು ಐವತ್ತೈದು.
వంద ఐవత్తైదు, one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారండి. వరుస కాడి మీవేనా అన్నీవి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ಆಗಡ್ಲಿ కోలార్ లక్లే.
అక్కడ కోలార్ అక్కడ
హలో.
కోలార్ అక్కడ ఆవనే?
అక్కడే ఆవని
అవునవునా.
వెనకాల
ప్రజెంట్ లొకేషన్ మీ బెనకాల ఆవన్ నుంచి తెచ్చినారు అన్నీ సరుకు. రైట్. మీ పేరు? మీ హెసరు?
ನಮ್ಮ ಹೆಸರು మల్లంగూడెం.
మల్లమ్మగూడమా? అవునవునా అవునవునా మల్లగూడమన్నా మరి.
కడపలు కడపలు
అవునవునా. రేటు? అవునా. మీ నెంబర్ చెప్పిన మరి. అర అరవై మూడు అరవై మూడు అరవై రెండు యాభై లాస్ట్ పది.
అరవై మూడు అరవై మూడు అరవై రెండు యాభై పది.
రైట్.
అవి నాలుగు పళ్ళు.
అవునా, చెప్పినారు వాటి డీటెయిల్ చెప్పినారు అన్న వాళ్ళు మొత్తం కూడా. అవును కదా
మామ.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు. ఆయనవేనే? ఆయన పేరు నాగిరెడ్డి.
నాగిరెడ్డి నాగిరెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెడకంట్లో.
బనేకల్ నుంచి అయితే రావడం జరిగింది. మరి ఏం చెప్పినారు కాడి రేటు?
ఇది ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారండి. మొత్తం ఆయనమేనా వరుస కాడీలు? ఇవేం చెప్పినారు? ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారండి. అవి ఆ కాడి దూడలు ఇవి? ఏం చెప్పినారు?
ఒకటి ఎనభై.
ఒకటి యాభై ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారండి. పళ్ళు ఇవి?
నాలుగు ఆరు.
ఇది నాలుగు పండులు, అది ఆరు పండులతో ఉన్నాయా? మీ నెంబర్ చెప్పండి
చెప్పాలమ్మా?
ఆయనకి.
Six three one three six five five zero.
Six three six three one three six five five zero. Right. పట్టుకో.
ఇవేనా కడీలు? ఎన్ని కడీలు వేసుకొచ్చినారు?
ఎనిమిది.
ఎనిమిది గాడీలు, పదహారు ఎద్దులు.
ఏమో అన్న ఏం చేయాలి అన్న?
ఇది రేటు? ಹೌದು, ಒಂದು ಎಂಬತ್ತು, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారండి.
ಒಂದು ಎಂಬತ್ತು.
మరి ఒక లక్ష ఎనభై వేలు. పళ్ళు
ಆರಲ್ಲು ಕಡೆಯಲ್ಲು.
ఇది ఆరు, ఇది కడాలా.
ಹ್ಞೂ.
ఇది రేటు?
ಎರಡು ಲಕ್ಷ.
ఇది రేటు ಎರಡು లక్ష.
ಎರಡು ಲಕ್ಷ.
పళ్ళు కడాల.
ಕಡೆಯಲ್ಲು.
ఇది
ಇದು ಆರಲ್ಲು, ಇದು ಕಡೆಯಲ್ಲು.
ఇది ఆరు, అది కడాలు. ಎಷ್ಟು రేట్నా?
ಒಂದು ಐವತ್ತೈದು.
ಒಂದು ಐವತ್ತೈದು, one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారండి.
ఇది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారండి. పళ్ళు కడలు.
కడపల్లు.
అలానే కిలారి కిలారి దూడలు మిల్క్ టీతా పళ్ళ పళ్ళ వేసినాయా?
పళ్ళు చేసేది ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఇది వేసలేదా ఇంకా?
పళ్ళు చేసేది.
ప్లస్ మరి ఇది కేవలం పాల పళ్ళతో ఉంది కదా. కిలారి దూడలు రేటు ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్ చెప్తున్నారండి.
ఎనభై.
పెట్టారా పొడుసా?
ఏడ కూర్చున్నాడు జరక.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఇది రేటు
ఇవే ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎదురుగాను వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కడలం కడల పోతన గిల్లలు భరోసా భరోసా గిల్లలు బాగున్నాయా?
కడల. అంటే బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే మాది బెణకల్ల మండలం, అదే
బెణకల్ గ్రామం, మండలం బెణకల్ మండలం, కర్నూలు జిల్లా,
బళ్ళారి జిల్లా.
బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా. ఈ మూడు కడలు మీవేనే?
ఐదు జతలన్న.
అవునా, ఐదు జతలా? మీ పేరు?
బసవరాజు.
బసవరాజు. వ్యాపారమేనా? మీ mobile number
Nine seven three one three one
nine seven three one three one eight three nine five.
eight three nine five.
Right. వస్తుంటారు కదా అదనుకున్నా. అవునవునా, వస్తుంది. అవునవునా, కట్టమన్నా రుమాల. అవునా, పట్టుకొచ్చినారా ఆయన ఏమన్నా?
లేదు లేదు, అంతా ఒకటే.
ఊరికి వచ్చినా? అంత మీరు అంత ఒకటేనా?
అంతా ఒకటే.
రైట్.
అల్లుడు మా ఇంకా లేదన్న, అడుగుతారు పోతారు.
తగిన ఏమన్నా బేరాలు ఇంకా లేదానా ఈరోజు స్టార్ట్ అన్నా?
అయినా మా తమ్ముడు అదే మరేగౌడ.
అవునవునా. ఆయన పేరు బరేగౌడ. రైట్.
మొబైల్ నెంబర్ అంతా ఒకటేలే.
ఇంకంత ఒకటే కదా. ఈ ఐదు కాడలపై ఏ కాడ నచ్చినా చేయొచ్చు మీకే.
ఐదు కడలకు ఒకటే.
రైట్, ఓకేనా.
నైన్ ఫైవ్ లాస్ట్. సరే.
ఏనా మీవేనా కాడి చూస్తున్నారా? అవునవునా, చూస్తున్నారు. నువ్వేసరు?
రవి. రంగయ్య. రంగయ్య.
రంగయ్య. ఇదల్లు
కడల్లో ఆరల్లో.
ఇది కడల, ఇది ఆరు, ఇది కడల.
ఇది ఆరల్లో, ఇది కడ.
ఇది రేటున
రేట్లా రెండు ముప్పై.
రెండు ముప్పై. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ ఆరు పళ్ళతో, కుడి పక్క మలపలతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు గాను రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై టూ ల్యాక్ థర్టీ థౌజండ్ రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి.
రెండు ముప్పై.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకల్,
బడకల గ్రామం, బళ్ళారి తాలూకు, బళ్ళారి జిల్లానా?
బళ్ళారి జిల్లా.
మీ పేరు?
రంగయ్య.
రంగయ్య అంటే కదా. మీ నెంబర్ చెప్తానా? మొబైల్ నెంబర్ చెప్పు.
తొంభై
తొంభై
జీరో ఎనిమిది అరవై అరవై ఎనిమిది జీరో మూడు పద్నాలుగు.
జీరో ఎనిమిది అరవై ఎనిమిది జీరో మూడు పద్నాలుగు. ఇది ఒక కాడనే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇంకా పదమూడు కార్డులు ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయి? ఈ శ్యామల దగ్గరవే?
ఇవే మా రెండు
అవునవునా, చూద్దాం. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి.
అన్నీ పెద్ద సైజులే.
అన్ని పెద్ద సైజులేనా? అన్నీ అల్లెక్కరేనా? ఓకేనా ఫ్రెండ్స్. మరి ఇంకా చెప్తున్నారు కదా, ఇంకా ఉన్నాయట. మరి వాటి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మరొక బాగా చూస్తున్నారండి ఫ్రెండ్స్. మరి ఇందాక కాంటాక్ట్ చేసాం కదా, మరి ఆయన వేనట. మరి కాడీలు మొత్తము బణకల వాసులు. ఫ్రెండ్స్ మరి కాడీలపై ఏ కాడ నచ్చిందో మరి ఆయనకైతే కాంటాక్ట్ చేయండి. అక్కడ వస్తున్నాయి ఎద్దులు. మరి ఇవైతే మనకు మంచి లైన్లో కనిపిస్తున్నాయి. ఇవి ఎన్ని పనులతో? ఇవి
అవే నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు. రేటు ఆయన? అవునవునా, రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన కిలారి మరి దేశపు సీమ మిక్స్డ్ దూడాలని చెప్పుకోవచ్చు. ఏనా ఇవేనా? ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారండి. పళ్ళు పళ్ళు
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి కుడిప ఎడం పక్క నాలుగు పళ్ళతో, కుడి పక్కన రెండు పళ్ళతో ఉన్నాయా? అవునవునా. బాబుదా గిలలో భరోసా సేద్యానికి బాబుదాయా గిలలో? ఎక్కడి నుంచి వచ్చారు?
వసాలి జంగమరసాలు జంగమరసాలు
ఓ సర్లే, మండలి దానికి ఆలరి మా మండలం, కర్నూలు
దానికి మండలి ఆలేరు, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
జిల్లా కదా. మీ పేరు? అన్వేష. వ్యాపారమేనా? ఎన్ని కడ్డీలు పట్టుకొచ్చినారా సార్ జాతరకు?
లేదు, ఇదే ఒకే జత.
ఇదొక కాడేనా? అవునవునా. మీడియం సైజులో ఉన్నాయి దూడలు అయితే.
ఎన్ని పళ్ళతోనండి? పళ్ళు పళ్ళు
ఆర్ఆర్
రెండు ఆరుతోనే ఉన్నాయా? రేటు ఒకటి నలభై.
ఒకటి నలభై.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఫ్రెండ్స్ మరి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు?
సనార్
చానాలి మండలం. వ్యాపారమేనా? ఇది ఒక్క కాడేనా ఏమైనా ఉన్నాయా? ఇది ఒక్క కాడే. నీ పేరు? సోమలింగ. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
ಡಬಲ್ ಒಂಬತ್ತು ಜೀರೋ ಒಂದು ಒಂದು ಜೀರೋ ಎರಡು ಜೀರೋ ಒಂದು ಮೂರು.
డబల్ ಒಂಬತ್ತು జీరో ಒಂದು ಒಂದು జీరో ಎರಡು జీరో ಒಂದು మూడు. రైట్. ఏ పట్టుకొచ్చిన జాతర జబర్దస్త్ మేలండి.
ఎమ్మెల్యే జాతర కన్నా మేలులే రేట్లు, రేట్ల మేలు, చాలా మేలు,
పర్లేదంటున్నావా? మనకు అన్ని రకాలు తెలిసినన్నా అలాగే రేట్ల విషయంలో కానీ మరి ఎద్దుల విషయంలో కానీ మరి ఎమ్మిగనూరు జాతరతో పోల్చుకుంటే మాత్రం ఇక్కడ చాలా సరసం ధరలు అంటున్నాడు.
కొంచెం మేలు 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 మేలు
మరి ఎవరైనా రావాలనుకుంటే కూడా ఇంకా రెండు రోజుల పాటు టైం ఉంటుంది, చక్క చక్కగా కూడా వచ్చేయచ్చు మరి రైతన్నలు.
ఉంది ఉంది
మరి ఇది ముఖ్య విషయం అయితే మీకు తెలియజేస్తున్నాను.
మేలు, దానికన్నా కొంచెం మేలు.
ఎదురుగా పర్లేదు మంచిగా కలిసినాయి అదే.
ఏ సూపర్.
మీవేనా పెద్దయినా? మీవేనా? ఆయన
ಇದು
బకెట్ కన్నా
ఏం చెప్తారా కడి రేటు?
బండి బండి ಹತ್ತಾಕ ಸ್ವಲ್ಪ ಹೆಗಲ್ ಪಗಲ್ ಬೇಸ ಐತ
ఏం చెప్తారు కడి రేటు?
ಕಡ ರೇಟಾ?
ಸರಿ ಆತ. ಆ ಮೈ ಪೈ ತೊಳಕ್ ಕೂಡ ಸರಿ
లక్ష పదహైదు వేలు చెప్పాను.
లక్ష పదహైదు వేలు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు my medium సైజులో ఉన్నటువంటి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఒక లక్ష పదహైదు వేలకు చెప్తున్నారండి.
ಆತ ನಿನಗೆ. ದೊಡ್ಡ ಐಟಮ್ ಆದ್ರ ನಿಮ್ಮ ಮೈ ತೊಳಕ
పళ్ళు కలిపినాయి కదండి?
ಎಷ್ಟ್ರಾಗದ ಅಲ್ಲ,
పళ్ళు కలిపినాయి కదండి?
కలిపి
ಎಷ್ಟ್ರಾಗದ ಇವು?
ఇది ఒక్క కాడనే అన్ని మీవేనే?
ಒಂದು ಹದಿನೈದು ಎಲ್ಲಿ ನೋಡೋಣ.
ಒಂದ್ ಹದಿನೈದು ಹೇಳಿದ್ಯಾ? ಎಷ್ಟದಲ್ಲಿ ಅದಾವ?
ಹಾಂ,
ಅಲ್ಲಿ ಅದಾವ ಅಂದ ನಮ್ಗೆ ಸೌಕಲ್ದಾವ.
కడలాక
కడాల కడాల
ಕಡೆಯಲ್ಲಿ ಕಡೆಯಲ್ಲಿ ಹಾಕ್ಯಾವ.
ఈ వరుస కడలు మీవేనా అన్ని? ఇది ఒక్క కాడేనా?
ఒకటే.
ఇది ఒకటేనా? మీ పేరు?
ಯೂಟ್ಯೂಬ್ ಅನ್ನ.
ఇటు రామలింగ. ఎక్కడి నుంచి వచ్చారు?
బిళాలు
ಬಿಲ
బళ్ళ బళ్ళారా?
బిళాలు
ಬಿಲಹಾಲ್.
బిలహల. అవునవునా?
ఆలేరు మండలం, కర్నూలు జిల్లా.
అవునవునా, తెలుసు తెలుసు.
నెంబర్ చెప్పిన మొబైల్
తొంభై మూడు నలభై ఏడు పద్నాలుగు యాభై ఏడు నలభై ఐదు.
తొం తొంభై మూడు నలభై ఏడు పద్నాలుగు యాభై ఏడు నలభై ఐదు. రైట్. ఎన్ని పలుతున్నాయి?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు. రేటు ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు గాను ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారండి. మొత్తం కడీలన్నీ మీవేనా ఇవి? ఎన్ని కడీలు తెచ్చినారు?
ఎనిమిది.
ఎనిమిది కాడీలు, పదహారు ఎద్దులు. ఎక్కడి నుంచి తెచ్చారు?
పర్సి పర్సులా పర్సి
పరిసలో తెచ్చినారు. మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
మాది మోక.
మోక, మా బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా? అవునవును. మీ పేరు?
హనుమంత్ రెడ్డి.
హనుమంతరెడ్డి. అవునవునా. అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? మాసు
కడపలు వేసిన.
మలుపులతో ఉన్నాయా? రేటు
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. Right. One lakh twenty thousand చెప్తున్నారండి. మరి అక్కడ నల్లమాసు దేశ మీదలు గాను. మీ నెంబర్ చెప్పండి, mobile number.
Double nine zero two thirty two forty two forty five forty five.
Double nine zero two thirty two forty two last forty five five. Right.
మా ఫోటో
చూపిస్తాను అబ్బా. మీ పేరు ఏం పేరు?
ప్రకాష్.
ప్రకాష్. మీ పేరు?
మంజు.
మంజు. రైట్. నేనా మీవేనా అన్ని కాడీలు? మీవేనా పెద్దయినా?
మనవే మూడు గాడీలు.
ఎన్ని కాడీలు? మూడా? యాభై ఇటు వరకా? ఈ మూడు ఇక్కడ లైనా? అవునవునా. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఇవే నా ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఏది నాలుగు? ఇది నాలుగు పళ్ళతో ఉంది.
ఇది ఆరు బళ్ళు, అది నాలుగు బళ్ళు.
అవునవునా. ఈ రెండు కాడి కదా? ఈ రెండు కాడి. మీ పేరు?
నా పేరు ఈరన్న, ఈ సింధువాడ నుంచి వచ్చా.
ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చారు? సింధవాలము గ్రామం, మండలం దానికి గోనబాడు మండలం, జిల్లా బళ్ళారి జిల్లా.
మండ జిల్లా బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు.
అవును, బళ్ళారి తాలూకా. వ్యాపారమేనా రైతులా?
ఎవరసా
వ్యాపారస్తుడేనా? రేట్ ఏం చెప్పినారు ఇవి?
రేటు ఇవి ఒకటి అరవై ఐదు చెప్పినాను.
ఈ కాడి one lakh sixty five thousand చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఈ కాడి
మరి ఇది నాలుగు పంటలతో గాను, ఇది ఆరు పంటలతో గాను ఉన్నాయట. అలాగే ఆ కాడి నాలుగు మాసం
అవి అదే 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 లెక్క చెప్పినా.
రేటు సేమా? అవునవునా. ఇంకా రెండు రోజుల పాటు ఉంటారా ఇక్కడ? ఒకవేళ ఎవరైనా రావడానికి ఇంకా రెండు రోజుల పాటు ఉంటారా?
ఉంటా ఉంటా ఉంటా.
ఉంటారు కదా, రేపు ఎల్లుండి వరకు ఉంటారు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
మంది నంబరా? మన నంబర్ లేదు, కొడుకు దగ్గర ఉంది.
అవునా ఫ్రెండ్స్? మరి పెద్ద నెంబర్ అయితే ఉంటుంది అని చెప్తున్నారు.
తీసి తీసి ముఖం తీసి మీరు లేకుంటారు అప్పుడు పట్టుకుంటావా? పట్టుకుందరా. ఇవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు? మీ పేరు?
నవీన్.
నవీన్. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా.
మోకా, బళ్ళారి తాలూకు, బళ్ళారి జిల్లా. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని కలిపినాయా? పళ్ళు
ఆరు కొండలతో ఉంది, ఆరు కొండలు.
ఇది ఆరు పళ్ళతో ఉంది, అది కలిపింది. అవునవునా? గిల్లలు బాపోతాయా? భరోసా చేదైనా గ్యారంటీ.
ఏడనే వేసుకోను.
మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
Mobile number అడుగు. నా ఫోన్ నెంబర్ ఏం కాదు.
తొంభై మూడు యాభై మూడు డెబ్బై మూడు
తొంభై మూడు యాభై మూడు డెబ్బై మూడు డెబ్బై యాభై ఏడు యాభై ఏడు.
యాభై ఏడు యాభై ఏడు. ఇదొక కాడనే ఇంకేమైనా తెచ్చినారా? ఇదొక కాడనే ఇంకేమైనా పట్టుకొచ్చినారా?
ఇదే కాడే అవన్నీ మా వాళ్ళు అన్నీ.
అవునవును, ఆయన చెప్పినారులే నెంబర్, వాళ్ళు చెప్పినారు అన్నీ. ప్రస్తుతానికి ఈ కాడ అయితే మీకు సంబంధించింది అంటావు. రైట్. నేనా మీవేనా కాడీలు? ఏం చెప్పినారా ఈ కాడి రేటు?
ఏమన్నా ఒకటి యాభై యాభై
ఈ కాడి కాడి ఒకటి యాభై. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎదురుగానే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు చెప్తున్నారండి.
నలభై ఐదు
అలాగే ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాడి ఎంత?
అవి నలభై ఐదు నలభై ఐదు ఒక లక్ష నలభై ఐదు ఒకటి అరవై అవుతులు.
ఒక లక్ష నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. అక్కడ ఎర్రది ఒకటి తెల్లది కదా, అవి ఏం చెప్పినావు?
ఎద్దులతో ఎద్దులతో తీతురా.
అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ రెండు ఖాళీ అడ్రస్ అయితే అయిపోయినాయి. ఇక్కడ మనకు రెడ్ బుల్ ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారండి,
ఎంత?
లక్ష నలభై ఐదు చెప్పు.
లక్ష నలభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మరి మళ్ళీ నాలుగు పక్కల
ఆలూరు పక్కన బలిగేరి. మీ పేరు? మీ పేరు?
లింగన్న
లింగన్న. వ్యాపారమేనా? ఎన్ని కాడీలు వేసుకొచ్చినారు జాతరకు?
పద్నాలుగు
పద్నాలుగు కాడీలు. పద్నాలుగు ఎద్దులా? పద్నాలుగు కాడీలా?
పద్నాలుగు కాడీలు.
పద్నాలుగు కాడీలు, ఇరవై ఎనిమిది ఎద్దులు. రైట్. మీ నెంబర్ చెప్పిన మరి? Mobile number తొంభై నాలుగు తొంభై యాభై ఒకటి అరవై తొమ్మిది లాస్ట్ ముప్పై రెండు.
తొంభై నాలుగు తొంభై యాభై ఒకటి అరవై తొమ్మిది ముప్పై రెండు.
రైట్. ఎవరైనా వస్తే ఒకవేళ సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా మీరు? మీకు నచ్చిన రేట్ వస్తే?
సింగిల్ మధ్య సంఘం వస్తాము దుడ్డు
అవునా, అంతే అంటే రైట్. మరి వారికి సంబంధించిన ఉంటాయి ఇవి మొత్తం కాడీలు.
అవునవునా? ఇవేం చెప్తున్నారా కాడి రేటు? ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ వేలే.
మళ్ళీ ఇలా అంత సేమేనా సపరేట్ ఇవి?
సేమ్ సేమ్ అన్నీ.
సేమ్, అంత సేమేనా? రైట్.
నాలుగు జతలు.
పద్నాలుగు జతలు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా జాతర యొక్క మరి ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయండి మీకు. ఎవరికి మీ జత నచ్చితే కాంటాక్ట్ చేసి ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మీకు రావాలనుకుంటే ఇంకా రెండు రోజుల పాటు టైం అయితే ఉంది. మరి ఇంకా కూడా మంచి సైజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా కూడా తీసేద్దాం వీడియోలో. ప్రస్తుతానికి thanks for watching Gana Farmer Creations. Next video మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి.